అఖండ టూ సినిమా గురించి ప్రతిరోజు ఏదో ఒక కొత్త వార్త అనేది వినపడుతూనే ఉంది. ఏ వార్త విన్నా సరే ఆశ్చర్యానికి లోనవ్వడమే మన వంతు అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన విషయం బయటకు వచ్చింది. సెన్సార్ కంప్లీట్ చేసుకుంది, కాకపోతే సెన్సార్ బోర్డులో ఈ సినిమాని పూర్తిగా చూశారు వాళ్ళు. పూర్తిగా చూసిన తర్వాతే కదా సినిమాకు వాళ్ళు సర్టిఫికేట్ ఇవ్వగలరు. వాళ్ళు యూఏ సర్టిఫికేట్ ఇచ్చారు. అంతేకాకోకుండా అక్కడ చూసినటువంటి ప్రతి ఒక్క సభ్యుడు అంటే total hundred by hundred marks ఇచ్చేశారు. అంతేకాకోకుండా సెన్సార్ బోర్డులోని సభ్యులు కూడాను ఈ సినిమా కేవలం తెలుగు రాష్ట్రాలలోనే వెయ్యి కోట్లకు పైగా వసూలు చేస్తుంది అని చెబుతున్నారు. ఈ వార్త అబ్బా చాలా ఆశ్చర్యానికి గురి చేస్తోంది. ఇంతవరకు ఏ సినిమాకి సెన్సార్ బోర్డు వాళ్ళు వెయ్యి కోట్లు దాటుతుంది అనే మాట చెప్పనే లేదు. ఏదో ఒక తప్పే చెప్పారన్నమాట. సరే, వాళ్ళ రూల్స్ ప్రకారం సెన్సార్ బోర్డులో సర్టిఫికేట్ ఇచ్చేస్తారు, అది వేరే విషయం. వాళ్ళని మీ పర్సనల్ ఒపీనియన్ ఏమిటి అని ఎవరైనా తెలిసిన వాళ్ళు, అంటే వాళ్ళకు బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళు అడిగిన సందర్భాలలో సినిమా అలా ఉంది, ఇలా ఉంది, లేకపోతే ఒకరో ఇద్దరో బాగుంది, మిగతా వాళ్ళు బాగాలేదు, ఇలా రకరకాల ఒపీనియన్స్ అనేటివి బయటకు వచ్చేవి. కాకపోతే ఈ అఖండ టూ సినిమా విషయంలో మాత్రం మొత్తం అందరూ అంటే మొత్తం అందరూ కూడాను సినిమా చాలా అద్భుతంగా ఉంది, ఇటువంటి సినిమాను మా జీవితంలోనే చూడలేదు, అసలు భక్తి, దేశభక్తి, దైవభక్తి, family story, mother sentiment, fights, songs, అంతేకాకుండా సిచ్యువేషనల్ సాంగ్స్. ఇప్పుడు సిచ్యువేషనల్ సాంగ్స్ అంటే మీ అందరికీ తెలుసు కదా, అఖండ తాండవం అనే ఒక పాట ఉంది, దీన్ని సిచ్యువేషనల్ సాంగ్ అంటారు. ఇలా ప్రతి ఒక్కటి అద్భుతంగానే ఉంది. ఈ సినిమాలో మనకు బోర్ అనిపించే సన్నివేశం ఎక్కడా లేదు. ఒక్క నిమిషం కూడాను ఈ సినిమా బేజారు పుట్టించదు. అంటే ఇటువంటి సినిమా రావడం అనేది నిజంగా చాలా అంటే చాలా అరుదు. మీరు ఏ సినిమా అయినా చూసుకోండి, ఏదో ఒక సందర్భంలో ల్యాగ్ అనిపిస్తుంది, లేదా ఏదో ఒక సందర్భంలో బోర్ కొడుతుంది, లేదా ఏదో ఒక సందర్భంలో అనవసరంగా ఈ సాంగ్ ఇక్కడెందుకు వచ్చింది అనిపిస్తుంది. ఇంకొన్ని సందర్భాలలో హీరో గెటప్ వాంతికి వచ్చేలాగా ఉంటుంది. ఆ హీరోకి ఆ గెటప్ అనేది అస్సలు సూట్ అవ్వదన్నమాట.
అలా వాంతికొచ్చే గెటప్లు కూడాను ఉంటాయి. కాకపోతే ఈ అఖండ టూ సినిమా విషయంలో బాలకృష్ణ గెటప్ దగ్గర ఇంకా ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి అద్భుతంగానే బయటికి వచ్చింది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, మళ్ళీ ఒకసారి తన రికార్డులు తానే బద్దలు కొట్టుకున్నాడు బాలకృష్ణ. ఏ విషయంలో అనుకుంటున్నారా? డైలాగులు చెప్పడంలో తానే నెంబర్ వన్ అని. నాకు తెలిసి మన భారతదేశంలోనే ఇంత అద్భుతంగా డైలాగ్ చెప్పగలిగిన వ్యక్తి, ఇంత అద్భుతమైన గొంతుతో డైలాగ్ చెప్పిన వ్యక్తి వేరే ఎవరైనా ఉంటారో లేదో అన్న విషయం నాకైతే తెలియదు. నా వరకు బాలకృష్ణనే. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలి అంటే, ఒక వ్యక్తి అయితే తన జీవితాన్నే భగవద్గీతకు అంకితం చేసేశాడు. తన జీవితం మొత్తం భగవద్గీత గురించి పాటలు పాడుకుంటూ గడిపేస్తూ ఉన్నాడు. అటువంటి వ్యక్తి కూడాను బాలకృష్ణ ఒక సందర్భంలో దేవుని గురించి చెప్పిన మాట అత్యంత హై స్వరంలో చెప్పాడు. ఆ స్వరంలో చెప్తే కానీ ఆ కిక్ అనేది ఉండదు, ఆ పదానికి న్యాయం చేసినట్లుండదు అని పొగిడాడు. మొత్తానికి మనం ఏ విధంగా చూసుకున్నా సెన్సార్ బోర్డు రిపోర్ట్, సాధారణ ప్రజల రిపోర్ట్, అభిమానుల రిపోర్ట్, భక్తుల రిపోర్ట్, పెద్ద పెద్ద మేధావుల రిపోర్ట్, అందరి రిపోర్ట్లు ఏకదాటిగా బాగుంది బాగుంది అనే వస్తుంది. అంటే మన తెలుగు రాష్ట్రాలలోనే వెయ్యి కోట్లు ఈ సినిమా దాటిపోతే మన దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా మూడు వేల కోట్లను ఇంకా ఐదు వేల కోట్లు సాధించవచ్చు అని అందరూ అంచనాలు వేస్తున్నారు. ఈ సినిమా పైన మీ అభిప్రాయం ఏమిటి?